శివరాత్రి రోజు ఈ 5 తప్పులు చేసినట్లయితే పరమేశ్వరుడి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శివరాత్రి పండుగ ఎలా జరుపుకోవాలి? ఈ రోజు ఇలాంటి తప్పులు చేస్తే శివపార్వతీలకు ఆగ్రహం వస్తుంది. మా వీడియోని లైకు చేసి ఓం నమః శివయ్య అని కామెంట్ పెట్టండి. ఇంతకు ముందే మనం ఒక వీడియో చేసుకున్నాం కదా, శివరాత్రి రోజు ఆ పార్వతీ పరమేశ్వరులను శివుని భక్తులే కాదు విష్ణు భక్తులు సకల ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పూజించి శివానుగ్రహం పొందే శివరాత్రి రోజు ఈ 5 తప్పులు చేసినట్లయితే పరమేశ్వరుడి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శివ భక్తులే కాదు విష్ణు భక్తులు, సకల దేవతలు, గరుడులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కిం పురుషులు, సిద్ధులు, సాధ్యులు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పూజించి శివానుగ్రహం పొందేటువంటి రోజు శివరాత్రి. కానీ శివరాత్రి రోజు ఒక 5 తప్పులు చేసినట్లయితే పరమేశ్వరుడు అనుగ్రహం కాదు, పరమేశ్వరుడి ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. శివరాత్రి రోజు పొరపాటున కూడా ఈ 5 తప్పులు చేయకూడదు. ఆ తప్పులు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడిని మనము పంచామృతాలతో గంగాజలంతో అభిషేకం చేసి చక్కగా అన్ని పూలతో పూజించవచ్చు. కానీ పొరపాటున కూడా 3 రకాలైన పూలను పరమేశ్వరుడికి సమర్పించకూడదు అని మనకు పెద్ద చెప్పియున్నారు. అవి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. శివపురాణంలో కూడా ఈ విషయం గురించి ఉంటుంది. చంపకం కేతకాం అని చెప్పారు. మనకి శివపురాణంలో చంపకమంటే సంపంగి పూలతో పొరపాటున కూడా శివారాధన చేయకూడదు. సంపంగి పూలతో శివారాధన చేసినట్లయితే పరమేశ్వరుడు ఆగ్రహంతో మనల్ని శపిస్తాడు. అదేవిధంగా మొగలి పువ్వులు, కేతకి పుష్పం అంటే సంస్కృతంలో మొగలి పువ్వు అన్నమాట. మొగలి పూలతో పరమేశ్వరుడు ఆరాధన చేస్తే జీవితాంతము కష్టాలే, శివుడి యొక్క అనుగ్రహం కాదు, ఆగ్రహానికి గురి అవుతాం. అదేవిధంగా చూడండి, ఈ 3 రకాల పూలను పొరపాటున కూడా శివరాత్రి రోజు పరమేశ్వరుడికి సమర్పించకూడదు. అసలు ఎప్పుడు కూడా ఈ 3 పూలను వినియోగించకూడదు. సంపంగి ఎప్పుడు శివారాధనలో వినియోగించకూడదు. కానీ ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు మాత్రము పొరపాటున కూడా శివయ్యకు మనం ఈ పూలను ఇటువంటి పరిస్థితిలోనూ వాడకూడదు. రెండవ తప్పు, శివరాత్రి రోజు పరమేశ్వరుడికి ధూపం సమర్పిస్తూ ఉంటారు. నిజమే, మామూలుగా పరమేశ్వరుడికి ధూప దీప నైవేద్యాలతో పూజ చేయవలసింది. కానీ ఈ మధ్యన అగరబత్తి ప్యాకెట్లు కొన్ని వాసనలతో కూడినవి అమ్ముతూ ఉన్నారు. మొగలిపూల ఫ్లేవర్స్, అదేవిధంగా సంపంగి పూల ఫ్లేవర్స్తో వచ్చేటువంటి అగర్వాల్తులు చాలా ఉన్నాయి. మొగలిపూలు, సంపంగి పూలు ఫ్లేవర్స్తో అగర్బత్తుల తయారు చేసి అమ్ముతున్నారు. దాంట్లో కెమికల్ కూడా మిక్స్ చేసి ఉంటారు. కాబట్టి ఈ మొగలిపూలు, సంపంగి పూలు ఫ్లేవర్స్ ఉన్నటువంటి మీరు వెలిగించినట్లయితే, మొగలిపూలు, సంపంగి పూలు వాసన వచ్చేటువంటి అగరబత్తి మీరు వెలిగించినట్లయితే పరమేశ్వరుడు వెంటనే అక్కడ నుండి లేచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత పూజ చేసిన ఫలితం ఉండదు. దయచేసి తప్పు మాత్రం శివరాత్రి రోజు పొరపాటున కూడా చేయకూడదు.
అది ఏమిటంటే సోమవారం అయితే ఈ శివలింగాలు నందీశ్వరుడు త్రిశూలం ముగ్గులు వేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకండి. శివరాత్రి రోజు అస్సలు చేయకూడదు. ఈ పొరపాటు చేయకూడదు. ఎందుకు స్వామి ముగ్గులు శివలింగాలు ఉంటే చాలా మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. చూడండి, అలంకారం చేసి నమస్కారం చేసుకుంటాం, కానీ దారిలో వెళ్లేటువంటి వాళ్ళు చెప్పు కాళ్లతో ఆ ముగ్గులు తొక్కుతారు. అప్పుడు పరమేశ్వరుడికి అవమానం జరిగినట్లే కదా. అంతేకాదు, మనము ముగ్గు వేసిన తర్వాత ముగ్గు మీద కుక్కలు పిల్లులు ఇటువంటివి వచ్చి మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటాయి. కాబట్టి అది ఎంత పొరపాటు. శివుడు లేనటువంటి చోటు ప్రపంచంలో ఎక్కడా ఉండదు. కాని మనము ఆ ముగ్గు మీద కుక్క వచ్చి మలమూత్ర విసర్జన చేస్తే మన మనసుకి ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి పూజ మందిరంలో కావాలంటే శివలింగాల ముగ్గు వేసుకుని భక్తిగా నమస్కారం చేసుకోండి. కావాలంటే శివలింగాల ముగ్గు వేసుకుని భక్తిగా నమస్కారం చేసుకోండి. మూడవది, శివారాధనలో పసుపు అక్షంతలను వాడకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. శివయ్యకు మనం పూజ చేసేటప్పుడు వినియోగించకూడదు, వాడకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు కదా. దానిమీద కాస్త ఉద్దరినిలో నీళ్లు పోసినట్లయితే పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము కలుగుతుంది. శివుడు గరళాన్ని శంఖంలో తీసుకుని తాగాడు. కాబట్టి శంఖాన్ని చూస్తే పార్వతీదేవికి కాస్త కోపము, ఈ శంఖంలో ఉన్నటువంటి విషమే కదా నా భర్త తాగాడు, అందుకోసమని శంఖంతో శివలింగానికి అభిషేకం చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. కాబట్టి శంఖంతో శివారాధనలో అభిషేకం చేయకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. శివరాత్రి రోజు ముందు మహాగణపతిని పూజించకుండా శివారాధన చేస్తే ఎటువంటి ఫలితం కూడా ఉండదు. మామూలుగా మనము ఏ పూజ చేసినా ఓం శుక్లాంబరమనే వినాయకాయ మంత్రం చెప్పుకుని ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకుని మహాగణపతిని తప్పకుండా పూజించాలి. మహాగణపతిని ప్రథమ పూజకు అధిపతిని చేశారు శివపార్వతులు. మొదట గణపతిని పూజించి గణపతికి 2 అరటి పండ్లు కానీ లేకపోతే 2 ఖర్జూరం పెట్టి మహాగణపతి అనుగ్రహం పొంది ఆయన ఆజ్ఞ తీసుకుని ఆ తర్వాత శివారాధన చేసినట్లయితే తప్పకుండా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఇక ముఖ్యంగా శివరాత్రి రోజు శివుని పూజించిన తర్వాత ఉపవాసం చేయాలి. 12 సంవత్సరాల లోబడిన పిల్లవాళ్లు, 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉన్నటువంటి వాళ్లు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉపవాసం చేయాలి. ఏవైనా సాత్విక ఆహారం తీసుకునవచ్చును. శివరాత్రి రోజు నైవేద్యం తప్పకుండా పెట్టాలి. శివరాత్రి రోజు మనం ఉపవాసం ఉంటాం కదా, దేవుడికి నైవేద్యం పెట్టవచ్చా అని డౌట్ ఉంటుంది. ఉపవాస దీక్ష మనకు దేవుడికి కాదు కాబట్టి ప్రసం చేసి నియవేదం పెట్టవచ్చు. శివరాత్రి రోజు ముఖ్యంగా బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం ఇవన్నీ కూడా చదువుకోవాలి. చాలా మంచిది. కుదిరితే దగ్గర్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్లి రండి. ఉపవాసం ఉన్న వాళ్లు తప్పకుండా రాత్రికి జాగరణ చేయాలి.
జాగరణ ఎలా చేయాలంటే దగ్గర్లో ఎక్కడైనా దేవాలయంలో భజనలు జరుగుతూ ఉంటాయి కదా, వెళ్ళి ఆ భజనలో కూర్చుని శివనామస్మరణ చేసుకోవాలి. హరికథలు జరుగుతూ ఉంటే వెళ్ళి హరికథలు వినండి, కుదరకపోతే ఇంట్లో అని భక్తి సినిమాలను చూడండి. దక్షయజ్ఞము, భూకైలాసము, శివలీలలు, గిరిజా కళ్యాణం ఇటువంటి భక్తి ప్రధానమైనటువంటి సినిమాలు ఉన్నాయి కదా, అవి చూడండి. ఓం నమశివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని రాయండి. ఉపవాసాన్ని ఎలా విరమించాలంటే చక్కగా శివరాత్రి ముగిసినటువంటి రోజు చక్కగా అన్నము, చారు, రసము, పెరుగు ఎలా మీకు ఇష్టం ఇన అటువంటి వాడిని చేసుకోండి. పరమేశ్వరుడు తృప్తి పొందుతాడు. ఎందుకంటే పరమేశ్వరుడు సకల జీవరాశుల్లోనూ కొలువై ఉంటాడు. ఒక ఆకులో వండినటువంటి ఆ యొక్క ఫలహారాన్ని ఉపవాసం ఉన్నటువంటి వాళ్లు శివుని ప్రసాదంగా స్వీకరించినట్లయితే అక్కడితో శివరాత్రి వ్రతము అనేది ముగుస్తుంది. నక్షత్ర దర్శనం చేసుకుని శివుడికి నమస్కారం చేసుకుని మళ్లీ పడుకుంటారు. మరి కొంతమంది రాత్రంతా జాగరణ చేసి ఉంటారు. పొద్దున్నే పూజ చేసి భోజనం తినగానే నిద్రోచ్చేస్తుంది, పడుకునేస్తారు. అలా చేసిన కూడా పర్వాలేదు, కానీ కుదిరితే సాయంకాలం వరకు జాగరణ చేసి నక్షత్ర దర్శనం చేసుకుని ఆ శివయ్య ఒక దండం పెట్టుకుని నిద్రపోయినట్లయితే శివరాత్రి పరిపూర్ణంగా చేసినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తొలగిపోయాయని భావిస్తున్నాను. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనందరి కుటుంబాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ శివయ్యను ప్రార్థిస్తూ ఓం నమః శివయ్య. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.